దానవీర శూరకర్ణ సినిమాను ప్రారంభించడానికి చాలా టైం పట్టింది. ఇక ఎన్టీఆర్ ఈ మూవీ తీయడని భావించిన కృష్ణ సేమ్ ఇదే కథతో తాను కురుక్షేత్రం సినిమా తీశాడు. కమలాకర కామేశ్వరరావు దర్శకత్వం వహించారు. ఇందులో అర్జునుడిగా కృష్ణ, కృష్ణుడిగా శోభన్ బాబు, కర్ణుడిగా కృష్ణరాజు నటించారు. ఇలా ముగ్గురు స్టార్స్ నటించిన ఈ చిత్రం జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో విడుదల చేశారు. super star krishna తాను అనుకున్న కథతో అనుకు తనకంటే ముందు సినిమా ప్రారంభించడంతో రగిలిపోయిన ఎన్టీఆర్ దానవీర శూరకర్ణ మూవీని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. కేవలం నెల రోజుల్లో షూటింగ్ పూర్తి చేశాడు. అంతేకాదు, కేవలం పది లక్షల బడ్జెట్ తోనే ఈ మూవీని రూపొందించారు. పౌరాణిక చిత్రాలు తీస్తే తానే తీయాలని పట్టుదలతో ఈ చిత్రాన్ని కృష్ణకి పోటీగా రూపొందించారు రామారావు. ఈ మూవీని కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనవరి పద్నాలుగు కృష్ణ కురుక్షేత్రానికి పోటీగా రిలీజ్ చేశారు. ఒకే కథతో రూపొందించిన రెండు సినిమాలు ఒకేసారి విడుదలయ్యాయి. పౌరాణిక పాత్రలకు రామారావు పెట్టింది పేరు. ఆ డైలాగులు, పద్యాలు, పాటలు పాడడం కూడా ఆయనకి ఆయనే సాటి. జనం కూడా అదే ఫిక్స్ అయ్యారు. రామారావు సినిమాకి బ్రహ్మరథం పట్టారు. కానీ కృష్ణ, శోభన్ బాబు, కృష్ణరాజు కలిసి చేసిన కురుక్షేత్రం సినిమాని పట్టించుకోలేదు. రామారావు డామినేషన్ ముందు ఈ ముగ్గురు నిలవలేకపోయారు. కురుక్షేత్రం డిజాస్టర్ అయ్యింది. అదే సమయంలో రామారావు తీసిన దానవీర శూరకర్ణ మూవీ సంచలన విజయం సాధించింది. పది లక్షలతో రూపొందించిన ఈ మూవీని ఏకంగా మూడు కోట్లకు పైగా వసూలు రాబట్టింది. ఇంత పెద్ద హిట్ అర్థం చేసుకోవచ్చు.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్.